హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ycp అధినేత జగన్కు ఇప్పుడు తెలిసి వచ్చిందా? ప్రజలకు దూరమైతే తీర్పు ఎలా ఉంటుందో రుచి చూశారు ఆయన. అధికారంలో ఉన్నప్పుడు జగన్కు ఏమీ అర్థం కాలేదు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాకపోవడం jagan చేసిన అతిపెద్ద తప్పు. ప్రజలకు చేరువగా ఉండాల్సిన ముఖ్యమంత్రి దూరంగా ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు తమకు కలిసి వస్తాయని, తమను గెలిపిస్తాయన్న భ్రమలో ఉండిపోయారు. క్యాస్ట్ పాలిటిక్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. డెవలప్మెంట్ను పక్కన పెట్టి వెల్ఫేర్ మాత్రమే పట్టుకుని కూర్చొని తనకు ఇదే ఎన్నికల్లో ఊతంగా నిలబడుతుందని విశ్వసించారు. అదే ఆయనతో పాటు పార్టీని కూడా కొంప ముంచింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గతంలో ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రి కావడంతో సెక్యూరిటీతో వెళ్ళేవారు, దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ పరదాల సీఎం అని ముద్రను బలంగా వేసుకున్నారు. జనం ఆయన వద్దకు వచ్చి చెప్పుకునే పరిస్థితి లేదు. స్పందన కార్యక్రమాన్ని అధికారులకు అప్పచెప్పారు. బటన్ నొక్కడానికి జిల్లా కేంద్రాలకు వెళ్ళినప్పుడు కూడా ఆయన రాకపోకలపై అనేక ఆంక్షలు పెట్టేవారు. చెట్లు నరికేసేవారు. ప్రజలను ఆయన వాహనాలకు దూరంగా ఉంచేవారు. ప్రజా సమస్యల కన్నా తన భద్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన జగన్ను జనం తమకు సమయం వచ్చినప్పుడు పక్కన పెట్టారు. సో తెలుసుకోవాలి ఆయన ఇప్పటికైనా. ఇప్పుడు ఆయనకు జ్ఞానోదయమైనట్టుంది, నేల మీదకి వచ్చినట్లే కనపడుతోంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, జనంలోకి వస్తున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించడానికి బురద నీళ్ళలో దిగుతున్నారు. జనం వద్దకు నేరుగా వెళ్లి వారిని పలకరిస్తున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ ఘటన జరిగినా వెంటనే అక్కడికి వెళ్తూ జరిగిన ఘటనలపై ఆరా తీస్తున్నారు. బాధితులను పరామర్శిస్తున్నారు. కానీ ఇదే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం చేయలేకపోయారు. అప్పుడు తాను ఎవరి మాటలను వినే పరిస్థితుల్లో లేరు. స్వయంగా ఆయన వెళ్తే పరిస్థితులు మారతాయని, అధికారుల్లో చలనం వచ్చి సరైన చర్యలు ప్రారంభిస్తారని తెలిసినా క్యాంప్ కార్యాలయం నుంచి ఆదేశాలు ఇచ్చేవారు. కానీ ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళేవారు కాదు. ఇటీవల పిఠాపురం పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఆయన పర్యటనకు మంచి స్పందన లభించడంతో ఇక జనంలోనే ఉండాలని jagan నిర్ణయించుకున్నారట. దీంతో అధికారులతో పాటు పార్టీ నేతలు, మంత్రులు కూడా జగన్ను తప్పుదోవ పట్టించేవాళ్ళు. అప్పట్లో వాటిని నమ్మిన jagan అంతా సవ్యంగా జరుగుతుందన్న భ్రమలో ఉండేవాళ్ళు. ఇలా ఐదేళ్ల పాటు పాలన సాగించిన jagan ఆల్ is well అన్న ధోరణిలో మరోసారి అధికారం తమదే అన్న రీతిలో మొండిగా వ్యవహరించారు. ఇది కాదనలేని నిజం, అక్షర సత్యం. అదే ఆయన్ను మాజించేసిందని వేరే చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు జగన్కు రెండు వేల పద్నాలుగు రోజులు గుర్తుకొచ్చినట్లుంది. జనంలో ఉంటే తప్ప ప్రజలు ఆదరించరన్న సత్యాన్ని గ్రహించారు jagan. అయితే ఇప్పటికే ఆలస్యమైందని jagan సహచరులైతేనేమి, ycp శ్రేణులు అంటున్నాయి. ఈ రకమైన ధోరణిని jagan ఇప్పటికైనా మానుకొని నేతలతోనూ జనంతోనూ కార్యకర్తలతోనూ మమేకమవ్వాలని క్యాడర్ కోరుకుంటుంది. మరి jagan ఆ విధంగా చేస్తారా? తప్పకుండా చేయాలి. ఎందుకంటే తప్పదు. ఈ ఓటమి ఇంకొకసారి ఎదుర్కొంటే jagan పాలిటిక్స్లోనే ఉండడు అసలు. ఇది గ్రహించాలి jagan.